జై శ్రీరామ్. భారతదేశం లోపల పద్దెనిమిది శక్తిపీఠాలలో ఒకటైనటువంటి జోగులాంబ అమ్మవారి శక్తిపీఠం మన జోగులాంబ గద్వాల జిల్లా లోపల అలంపూర్ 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 యొక్క అసెంబ్లీ లోపల ఉంది. అయితే jogulamba temple లోపల ఇప్పటికే భారతీయుల భారతదేశంలో ఉన్నటువంటి హిందువులందరూ కూడా హేమలాపురం అనేటువంటి అలంపూర్ యొక్క టెంపుల్ లోపల దర్గా హటావో జోగులాంబ బచావో అని నినాదం ఇస్తున్నప్పటికీ దేవాలయానికి సంబంధించినటువంటి ఆలయానికి సంబంధించినటువంటి దేవాదాయ శాఖ వారికి చెవున పట్టడం లేదు. ఎందుకంటే ఆలయం దగ్గర ఉన్నటువంటి షా ఆలీ దర్గా అనేటువంటి ఉర్సు జరుగుతుంది. ఆ ఉర్సు కారణంగా ఆ మన యొక్క alampur temple క్షేత్రంలో ఉన్నటువంటి కామాక్షి దేవాలయం ఉన్నటువంటి ఆలయాన్ని ఆలయానికి సంబంధించినటువంటి మూడు నాలుగు రోజుల నుంచి దీప ధూప నైవేద్యాలకు దూరంగా ఉంచడం జరిగింది. ఆలయాన్ని యొక్క మూత వేయడం జరిగింది. ఈ ఆలయానికి సంబంధించినటువంటి దేవాదాయ శాఖ వారికి సనాతన ధర్మం పట్ల అవగాహన గాని, సనాతన ధర్మం పట్ల భక్తి శ్రద్ధలు గాని ఏవైనా ఉంటేనే మీరు ఈ యొక్క డిపార్ట్మెంట్లలో కానీ దేవాదాయ శాఖలో కానీ పనిచేయాలి. మీకు శాతన కాకపోతే దేవాలయ దేవాదాయ శాఖ నుంచి వైదొలగండి. వైదొలిగి దాని తర్వాతకి భక్తులకి దేవాలయాన్ని అప్పగించండి. దానికి సంబంధించినటువంటి alampur temple కి సంబంధించినటువంటి శక్తిపీఠానికి సంబంధించినటువంటి ఈ యొక్క భక్తి శ్రద్ధలతో భక్తులే నిర్వహించుకుంటారు. ఈ విషయాన్ని మరవకుండా ఈ దేవాదాయ శాఖ వారు గుర్తించుకోవాల్సిందిగా కోరుతున్నాను. భరత్ మాతాకి జై.
చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. So please subscribe our channel. మీరు చేసే ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ ఛానల్కి మరింత బలాన్ని ఇస్తుంది. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. దానివల్ల వీడియో వైరల్గా మారుతుంది. అలాగే ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. మీరు చేసే రూపాయి రూపాయి సహాయం ఈ ఛానల్ ఇంకా ముందుకెళ్ళడానికి, ఇంకా మంచి మంచి విషయాలు తెలియజేయడానికి మాకెంతగానో ఉపయోగపడుతుంది. చేస్తారని ఆశిస్తున్నాం. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, అలా అయినా సహాయం చేయొచ్చు. వ్యాపార ప్రకటనల కోసం చాలా మందికి చెప్తున్నామండి, చిన్న యాడ్ పేపర్లలో లక్షలు పెట్టినా ఒక రోజు తర్వాత కనిపించదు. కానీ ఆర్ వాయిస్లో మీరిచ్చిన ఒక యాడ్ యూట్యూబ్ అనేది ఉన్నంత కాలం కూడా కనిపిస్తూనే ఉంటుంది ఆ వీడియో ఓపెన్ చేసిన ప్రతిసారి. సో ప్లీజ్ are వాయిస్కి వ్యాపార ప్రకటనల ద్వారా మద్దతు తెలియజేయండి. Eight three two eight five double zero five seven six నెంబర్కి కాల్ చేయడం ద్వారా, ప్రజా సమస్యలు తెలియజేయడానికి eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.